Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. నాగోల్ ప్రాంతం నుంచి జానకి గారు ఓంకార జ్యోతిష్యాలయానికి రావడం జరిగింది. వారికి ఇప్పుడు చూస్తున్నటువంటిది ఏంటంటే జాతకం చూడడం పూర్తయింది. దాని తర్వాత వారు నిత్యము అనుష్ఠానం జపం చేసుకునేటువంటి మంత్రాలు ఏవైతే అనుకూలంగా ఉంటాయి అని నన్ను అడిగినప్పుడు నేను వారికి అది చెక్ చేస్తానని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా అది ఎలా చెక్ చేయాలి అని అన్నప్పుడు వారి యొక్క సెలైవా తీసుకుంటారు. ఇప్పుడు ఆ బడ్స్లో సెలైవా అంటిస్తారు. బడ్స్కి అంటించిన తర్వాత అది స్కానర్లో పెట్టిన తర్వాత వారికి aura power ఎంత ఉంది అని చెక్ చేసి ఆ తర్వాత మంత్రం చదువుతున్నప్పుడు aura ఎంత పెరిగింది అనేది కూడా మనం ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. కొంచెం చేతులు ఇది వారికి aura power ఇక్కడ వరకు ఉందండి. అంటే సుమారు 1 మీటర్ వరకు aura power ఉంది. వెనక్కి వెళ్తే క్లోజ్ అయిపోయింది. మొన్న కూడా ఇంతే ఉందా?
అంతే.
ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు వారికి వచ్చినటువంటి మీరు రోజు జపం చేసుకున్న మంత్రం ఏది ఏది ఏం చేసుకుంటారు రోజు?
చదివే ఫస్ట్ వినాయకుడి నుంచి చదువుతానండి.
వినాయకుడు. ఇప్పుడు వినాయక విఘ్నేశ్వరుడు సంబంధించినటువంటి మంత్రం తను ఉచ్చరిస్తున్నారు. ఇప్పుడు ప్రారంభిస్తున్నారు. ప్రారంభించండి,
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
చెప్పండి.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. సంకటనాశన స్తోత్రం. నారదవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసాన్ స్మరే నిత్యం ఆయుః కామార్థ సిద్ధయే.
ఇప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే వారికి వినాయకుడు చదువుతున్న వినాయక మంత్రము, వారు చదువుతున్న మంత్రం వారికి సిద్ధిస్తుంది, అది జపం చేసుకోవడం మంచిది అనేది స్పష్టత వచ్చింది. ఇప్పుడు ఇగో మళ్ళీ aura తగ్గింది. మళ్ళీ చెప్పండి. ఇదిగో
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
తగ్గింది. తర్వాత మీకు ఇంకేం మంత్రాలు చదువుకుంటే చెప్పండి. ఇది ఒకటి అయిపోయింది. ఒక నిమిషం, ఇంకా aura తగ్గలేదు. న్యాచురల్గా వచ్చేసి చెప్పండి వేరే.
సరస్వతి చదవను.
పర్లేదు, మీరు రోజు ఏది అనుష్ఠానం చేసుకుంటారో అది
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
చూడండి. ఇప్పుడు సరస్వతి మంత్రం చదివితే వారికి aura పెరగలేదు.
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే.
ఇది మళ్ళీ ఇది వస్తుంది. ఇప్పుడు సరస్వతి మంత్రాలలోనే రెండు రకాలుగా చదివారు తను. ఒక మంత్రం పనిచేస్తుంది, ఒక శ్లోకం పనిచేస్తుంది, ఒక శ్లోకం పనిచేయదు. కాబట్టి ఏ మంత్రాలు పనిచేస్తే అనేది ఇక్కడ మనం ప్రధానమైనటువంటి విషయం. ఇక్కడ ఇది గుర్తించాలి మనం. ఇప్పుడు సరస్వతి నమస్తే మళ్ళీ చదవండి.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి
ఇదిగో ఈ మంత్రానికి వారికి ఈ శ్లోకానికి power పెరగట్లేదు. ఇంకోటి
శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే.
ఇదిగో ఇలాగా మనం చదివేటటువంటి మంత్రము మనకు పనిచేస్తుందా లేదా అనేటటువంటిది మనం సైంటిఫిక్ జ్యోతిష్యంలో వారి యొక్క power పెంచుకోవడానికి, వారి శక్తి పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మనం ప్రతి హిందువులు అనే వాళ్ళు ప్రతి ఒక్కరు ఏదో ఒక చోట వాళ్ళ ఇంట్లోనో దేవాలయంలోనో మంత్ర జపాలు చేయడానికి విశేషమైనటువంటి పర్వదినాలలో విశేషమైన పూజలు చేస్తున్నారు. అలాంటి సమయంలో మనము అనుకూలమైన మంత్రాలు చదవడం వలన విశేష ఫలితాలు వస్తాయని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కొన్ని గ్రహణాల సమయంలో ఇన్ని వేల జపం చేస్తే మనకి సిద్ధిస్తుంది, దానివల్ల మనకు ఇన్ని ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయని చెప్పి చెప్తున్నాం. అదే సమయం లోపల ఈ మంత్రాన్ని ఒక్కసారి ఆ రోజు జపం చేయడం వల్ల 100 సార్లు చదివినటువంటి ఫలితం వస్తుంది. అంత శక్తి ఉంటుంది అనమాట ఆ సమయంలో. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం ముందే గుర్తు పెట్టుకుంటే ఈ మంత్రం నాకు మ్యాచింగ్ మంత్ర, ఈ చదవడం వల్ల నాకు బెనిఫిట్స్ ఉంటాయి అనే విషయాన్ని గుర్తు పెట్టుకొని మనం సాధన చేసినట్టయితే చాలా సత్ఫలితాలు వస్తాయి. ఇంకేం చదువుతారమ్మా?
మహాలక్ష్మి నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే ఢోలాసురభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే.
ఈ మంత్రం పనిచేయట్లేదు.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయి మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే.
దుర్గా సూక్తం చెప్పండి. దుర్గా సూక్తం వచ్చా?
దుర్గా సూత్రం సూక్తం సుతర సుతరసే నమః.
సూక్తం
అది కాదు, ఓం దుర్గాదేవి నమః అంటారు.
లే ఓం కాత్యాయనాయ విద్మహే చెప్పండి.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
ఇప్పుడు చూడండి, ఇక్కడ మీరు ఇక్కడ రండి సార్. వీరి పేరు కుమారస్వామి గారండి.
శ్రీసూక్తము
వీరిద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా. ఇప్పుడు వారి సెలవు, అమ్మగారి సెలవు పెట్టినప్పుడు కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయత్ అని చెప్పారు.
తన్నో దుర్గి.
అది చెప్పినప్పుడు వారికి ఏమాత్రం ఆరా పెరగట్లేదు. ఇది చూడండి ఒక నిమిషం, ఇదిగో చెప్పండి.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
ఇప్పుడు వీరికి ఆ మంత్రం పనిచేయట్లేదు. మరి మంత్రము భార్యకు పనిచేయకపోతే భర్తకు పనిచేయదనే నియమం ఉందా అనేటటువంటిది మనం ఇప్పుడు చెక్ చేద్దాం. ఇప్పుడు వారి సెలవులో పెట్టారు. ఇప్పుడు వారికి aura power 0 ఉంది మొత్తం. చెప్పండి.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
అయ్యో, వీరికి అదే మంత్రం వారికి పవర్ఫుల్ అన్నమాట.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
అయ్యో,
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
కాబట్టి భర్తకు పనికొచ్చేది భార్యకు పనికిరాదని కాదు, భార్యకు పనికొచ్చేది భర్తకు పనికిరాదని కాదు. కాబట్టి ఎవరి మంత్రము వారికి, ఎవరి మోక్షం వాళ్ళకి. కాబట్టి ఇది మనం గమనించాలి ఇక్కడ. మరి భార్యాభర్తలకి ఇద్దరికి అది మంత్రం పనిచేయాలనే నియమం లేదు కదా, అర్థమవుతుంది కదా. మళ్ళీ వారికి ఇప్పుడు 0 ఉంది. మళ్ళీ చెప్పండి.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
ఇగో
కాత్యాయనాయ విద్మహే కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
వారికి ఇది చాలా పవర్ఫుల్ మంత్రం, తొందర సిద్ధిస్తుంది.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గి ప్రచోదయాత్.
ఇది పెట్టుకోండి.
అదట్టు కనకధార చెప్తానండి ఇప్పుడు.
వీరికి aura power జస్ట్ ఒక హాఫ్ మీటర్ ఉంది సుమారు. చెప్పండి.
అంగం మరేహ పులక భూషణమాశ్రయంతి భృంగాంగనే ముకులాభరణ తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః ముగ్ధా ముహుర్విదదతి వదనే మురారేహ ప్రేమత్రపాః ప్రణీతాని గతాగతాని మాలాది
వీరికి కనకధార స్తోత్రం, కనకధార స్తోత్రం వారికి అనుకూలమైంది. మళ్ళీ చూడండి డిఫరెన్స్ ఇక్కడ అర్థమవుతుంది కదా. ఇగో ఇంకా power ఉంది అట్లనే. చెప్పండి.
అంగమరేహ పులకభూషణమాశ్రయంతి భృంగాంగనే ముకులాభరణతమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః ముగ్ధా ముహుర్విదదతి వదనే మురారేహ ప్రేమత్రపాః ప్రణీతాని గతాగతాని మాలాదృశ్యో మతికరీవ మహోత్పలయ సామే శ్రీం దిశతు సాగర సంభవాయాః విశ్వామరేంద్ర పదవి భ్రమదాన దక్ష బాలం నేత్రతి కుమ్మర విద్విషోపి ఈశ నిషీదత మహీక్షణమీక్షణార్థం నిర్జగత సహోదర ఇందిరాయాః.
కాబట్టి వీరికి కనకధార స్తోత్రం చదవడం వలన కనక వర్షం కురుస్తుంది వారి ఇంట్లో, డబ్బుల వర్షం, అమ్మవారు అనుగ్రహిస్తుంది అనమాట.
ఓ అనుగ్రహిస్తోంది.
కాబట్టి ఇలా మనకు మ్యాచ్ అయినటువంటి మంత్రం చదువుకోవడం చాలా శ్రేయోదాయకము. ఇది సైంటిఫిక్ గా మనము ప్రూవ్ చేస్తున్నట్టు, లైవ్ లో ప్రూవ్ చేస్తున్నటువంటి విషయం. కాబట్టి హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఎంత గొప్ప విషయం చూడండి, ఆ మంత్రాలకు ఉన్న శక్తి. కాబట్టి ఇది మనం అందరం కూడా గమనించాలి అని చెప్పి కోరుకుంటున్నాను.
ఏమండి వినాయకుడికి ఏం చేత చెప్పించండి, కుదరదు, నా చేత కుదిరింది కదా, అది కూడా చూపిస్తాడు కదా ఆయన.
ఎవరికైనా
ఇంకొకటి డిఫరెన్స్ చూపించమండి.
డిఫరెన్స్ చూద్దాం. అవును, ఇప్పుడు ఇది వీరి సెలైవ పెట్టాను, ఇప్పుడు అమ్మగారి సెలైవ ఇది. అయితే వారు ఇప్పుడు గణపతి సంబంధించినటువంటి మన శ్లోకాలు చెప్తారు. ఇప్పుడు చెప్పండి.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే.
ఇప్పుడు గణపతి మంత్రం వారికి అనుకూలమైంది కాబట్టి aura power పెరిగింది.
సుముఖచ్చైకదంతచ్చ కపిలో గజకర్ణికః లంబోదరచ్చ పిటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతు గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంబస్కందపురధ షోడశైత నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభ వివాహేష ప్రవేశ నిర్గమే తదా.
ఓకే, మీరు ఇది మ్యాచ్ అయింది, తీసేసేయండి. ఇప్పుడు కుమారస్వామి గారు చూద్దాం. ఇప్పుడు వారికి గణపతి మంత్రం చదివితే అదే సేమ్ మంత్రం వారికి పనిచేస్తుందా లేదా
ఏదైనా అది ఇది
ఇప్పుడు వారు చెక్ చేద్దాం. చెప్పండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సుముఖస్యైకదంతశ్చ కపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపా ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన.
చూడండి, వారికి మంత్రం చదివితే అసలు పని చేయట్లేదు. కాబట్టి ఎవరి మంత్రం వారికే అది సిద్ధించడానికి మనం గురువుల దగ్గర వెళ్ళి గురు దీక్ష అని చెప్పి తీసుకుంటాం. ఆ గురువులు ఇచ్చినటువంటి ఆ దీక్ష మంత్రం మనకు పనిచేయకపోతే ఏం ఉపయోగం? వచ్చింది ఒకవేళ బై లక్కుల చాయిస్ లా అది కలిస్తే మనకు అనుకూలమైంది అయితే సంతోషం, వారికి ఆ మంత్రసిద్ధి జరుగుతుంది.
లేకపోతే మన బాడీ మన యొక్క మంత్ర జపం చేయడం వృధా అవుతుంది అనమాట. కాబట్టి సైంటిఫిక్ ఈ జ్యోతిష్యంలో ఏంటంటే ఆ మంత్రం పనిచేస్తుంది, ఈ మంత్రం పనిచేయట్లేదు, ఈ శ్లోకం పనిచేస్తుంది, ఈ శ్లోకం పనిచేయట్లేదు, ఈ దేవత ఆరాధన చేస్తే నీకు బెనిఫిట్స్ అవుతాయి, ఈ దేవత ఆరాధన చేయకపోతే బెనిఫిట్ జరగదు అనే విషయాన్ని మనం స్పష్టంగా దీంట్లో తెలుసుకోవచ్చు. ఇది చాలా అడ్వాన్స్ టెక్నాలజీ అనమాట. ఎందుకంటే ప్రత్యక్షంగా చూపిస్తున్నాం ఇక్కడ, ఏదో ఊరికే నోట్తో చెప్పడం కాదు, ఇది చేసుకోండి మీకు ఇది బాగా జరుగుతుందని చెప్పడం కాదు, ప్రాక్టికల్ ఇదంతా. ఇక్కడ ఇది చేస్తే ఇది జరుగుతుంది, ఇది చేయకపోతే ఇది జరగదు అనేది చూపిస్తున్నాం. కాబట్టి ఇది ఒకవేళ వీడియోలలో చూసి మీకు అనుమానంగా ఎవరికైనా అనిపిస్తే మీరు ప్రాక్టికల్గా మా ఓంకార జ్యోతిష్యాన్ని దర్శించి మీరు ప్రాక్టికల్ తెలుసుకోవచ్చు. ఎవరికైనా డౌట్ ఉన్నట్లయితే. లేదంటే మీకు మాకు ఏ మంత్రం సెట్ అవుతుందో చెప్పండి గురుగారు అంటే మా దగ్గరకు వచ్చి తెలుసుకోవచ్చు. శుభం భూయాత్.